హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన కిచెన్లో పన్నీర్ దమ్ బిర్యానీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియో చూద్దాం. ముందుగా వాటికి కావాల్సిన మసాలాలు, స్పైసెస్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. బిర్యానీ చేసే ముందే అన్నీ కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు అన్నీ ఇలా కస్తూరి మేతి, బగారాకు, పన్నీర్ పీసెస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీకు కావాలంటే కొంచెం పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. నాకైతే ఈ సైజ్ సరిపోతుందని నేను ఇలా తీసుకున్నాను. తర్వాత ఒక కప్ పెరుగు తీసుకోవాలండి. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత నేను ముందే బియ్యం కడిగి పెట్టాను ఒక 2 గ్లాసులు. ఇవి హాఫ్ అన్ అవర్ ముందు నానితే సరిపోతుంది. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి రైస్ ఉడకడానికి వాటర్ బాయిల్ చేసుకోవాలండి. కొన్ని వాటర్ ఎక్కువనే వేసి వాటర్ బాయిల్ చేసుకోవాలి. అందులో కొంచెం సాజీరా, అన్నీ మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బగారా పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ వేసుకోకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మసాలా దినుసులు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం అందులో ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే రైస్ అతుక్కోపోకుండా ఉండడానికి. ఇవన్నీ వేసుకొని ఉడికి వాటర్ మసిలిన తర్వాత మనం రైస్ వేసుకోవడానికి అవి హీట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెట్టుకోవాలి. అందులో నేను 2 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి ఏం వేయట్లేదు. ఇందులో కూడా కొంచెం కొంచెం మసాలాలు వేస్తున్నాను. ఒక్కొక్కటి లవంగము, ఇలాచి ఒకటి, కొంచెం సాజీరా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ సన్నగా చాప్ చేసుకోవాలండి ఆనియన్స్. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి బగారాకు కూడా వేసుకోవాలి. గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులో మనకి బగారా బిర్యానీ చేసేటప్పుడు ఖచ్చితంగా కొత్తిమీర, పుదీనా మరింత ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడే చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ మనకి అందులో వేయాల్సినవన్నీ వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు అందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. మనకి పెరుగు కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మనకి గ్రేవీ కర్రీ ఎక్కువ ఉండాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే ఇంత క్వాంటిటీకి ఇంత పెరుగు సరిపోతుంది. తర్వాత అందులో కస్తూరి మేతి అండి. ఇందులో కస్తూరి మేతి వేయడం వల్ల చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మన పన్నీర్ పీసెస్ కూడా అందులో వేసుకోవాలి. మీకు కావాలంటే ఫస్ట్ పన్నీర్ పీసెస్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవచ్చు, అలాగంటే ఇలాగే బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకొని మూత పెట్టి చిన్నగా పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత చూసారా రైస్ బాయిల్డ్ అవుతున్నాయి కదా, అప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ కూడా అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మనకి 70% కుక్ అయితే సరిపోతుందండి. మళ్ళీ మిగతాది అందులో వేసుకున్నాక మనకి అందులో గ్రేవీ ఉంటుంది కదా, చూసారా ఆయిల్ ఎంత పైకి ఎలా వచ్చిందో. ఇలా మనం తక్కువ ఆయిల్ వేసాం అయినా కూడా ఇలా వచ్చింది చూసారా. ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు, చాలా తక్కువనే ఆయిల్ పడుతుంది. ఇలా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకు రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలండి. కొంచెం ఇలా అంటే ఎరిగితే సరిపోతుంది. చూసారా, ఇలా అంటే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం రైస్ మొత్తం అందులో వేసేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా వడకట్టుకొని అందులో వేసుకోవాలి లేయర్ లాగా. ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాతనే అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇలా అంత రైస్ పరుచుకోవాలి మంచిగా. రైస్ అంతా ఇలా పరుచుకున్న తర్వాత మనం అప్పుడు పైన కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. చూసారా అన్నం ఎంత పలుకుగా ఉందో. అలా ఉన్నప్పుడు వేసుకుంటేనే మనకి అన్నం పర్ఫెక్ట్గా అవుతుంది. మొత్తం అన్నం అయిన తర్వాత వేసుకుంటే, ఇందులో వేసాక మళ్ళీ పెరుగు గ్రేవీ కూడా ఉంది కాబట్టి ఫస్ట్ అన్నం మొత్తం అయినాక వేస్తే మెత్తగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 70% మనం కుక్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక టీ గ్లాసుడు వాటర్ దాని మీద పోసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే 10 మినిట్స్ పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. పొడి పొడిలాడుతూ అన్నం రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అన్నం బిర్యానీ, ఎంత బాగుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి పన్నీర్ దమ్ బిర్యానీ, ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు కదా.
ఈ బిర్యానీని ఆనియన్స్ లెమన్స్తో తింటే చాలా బాగుంటుంది. దీనికి రైతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత సింపుల్గా చేసుకోవచ్చు కదా. ఈ రెసిపీని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి friends. Thanks for watching. Bye bye.